అందరికీ నమస్కారం. ఇప్పుడు మేము చూపిస్తున్న మెడిసిన్ ఏంటంటే ఇది పెయిన్ బాంబ్. మనకి జండూ బామ్ లాగా ఇది ఉపయోగపడుతుంది. ఇది ప్రకృతి సిద్ధంగా అడవి నుంచి సేకరించిన వనమూలికలు, ఆకులు, చెట్ల బెరడుల నుంచి తయారు చేయబడిన ఇది <clears throat> pain oil, pain balm. మనకి చాలామందికి నడుము నొప్పులు, విపరీతమైన నడుము నొప్పి, కీళ్ల వాపులు, చెయ్యి పట్టేయడము, మెడ పట్టేయడము జరుగుతూ ఉంటుంది. <clears throat> కొంతమందికి అయితే మెట్ల నుంచి జారి పడిపోవడము, బాత్రూంలోంచి జారి పడిపోయి విపరీతమైన నడుము నొప్పికి గురవుతుంటారు. అలాంటి సందర్భాల్లో ఈ యొక్క పెయిన్ బామ్ మనకి రాసుకున్నట్లయితే కరెక్ట్గా ఒక పావు గంటలో మీకు, పావు గంట 10 మినిట్స్లోనే మీకు మంచి ఉపశమనం దొరుకుతుంది. చాలా ఇది మార్కెట్లో మేము కొత్తగా ఇంకా ప్రవేశపెడుతున్నాము. ఇంకోటి ఏంటంటే దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమి ఉండవు. మనకి ప్రకృతి సిద్ధంగా దొరికే పదార్థాలతోనూ మనకి ఈ యొక్క మెడిసిన్ని తయారు చేయబడింది. ఇది చాలామంది వాడుతున్నారు. మనకి కావలసిన వారు ఎవరైనా ఉంటే మనకి సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. దీని వెల అక్షరాల 400 రూపాయలు. ఇది మనకి ఒక పావు కేజీ వస్తుంది. చాలా కాలం మీకు మన్నుతుంది. ఇది పాడైపోవడం అనేది ఉండదు. ఇంకొకటి ఏంటంటే చాలామందికి పడుకునేటప్పుడు కాళ్ళు పట్టేయడము, మెడ పట్టేయడము, చేతులు పట్టేయడం జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్లకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కడి నుంచి జారి పడిపోవడం కానీ, బండి మీద నుంచి పడిపోవడం కానీ, అటువంటి టైంలో ఇది మీరు యూస్ చేసినట్లయితే మీకు ఒక 10 మినిట్స్లోనే రిలీఫ్ వచ్చేస్తుంది. ఇది మీరు ఒకసారి మేము చాలామందికి ఇస్తున్నాము. ఇటువంటి ఇది వాడడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమీ లేవు. చాలా మంచి మెడిసిన్.